మహా కుంభమేళా అండి రెండు వేల ఇరవై ఐదు. నేను మన తెలుగు రాష్ట్రాలకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి కుంభమేళా గురించి. ఇది మీకు యూస్ఫుల్ అవుతుందో చూసుకోండి. ఇది ఒకటి వచ్చేసి మనకి ట్రైన్ నెంబర్ అండి సెవెన్ సెవెన్ వన్ వన్ మౌలాలి నుంచి గయాకి జనవరి నైన్టీన్త్కి ఉంది. ఇది వచ్చేసి ఐదు యాభైకి సాయంత్రం బయలుదేరుతుంది. అదేవిధంగా సెవెన్ సెవెన్ వన్ టూ అని గయా నుంచి మౌలాలికి ట్వంటీ ఫస్ట్కి బయలుదేరుతుంది జనవరికి. ఇంకో ట్రైన్ వచ్చేసి మనకి సెవెన్ సెవెన్ జీరో సెవెన్ అండి, మౌలాలి నుంచి నైట్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి బయలుదేరుతుంది. అది వచ్చేసి ఆజంగఢ్ దాకా జనవరి ఎయిటీన్త్కి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఆజంగఢ్ నుంచి సెవెన్ సెవెన్ జీరో ఎయిట్ మనకి జనవరి ట్వంటీకి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ నైట్. ఇంకో ట్రైన్ వచ్చేసి మనకి సెవెన్ సెవెన్ టూ ఫైవ్ అండి. ఇది వచ్చేసి కాచిగూడ నుంచి డిపార్చర్ పట్నాకి. ఇది వచ్చేసి జనవరి ట్వంటీ ఫిఫ్త్కి మనకు వచ్చి four forty five evening start అవుతుంది. అదేవిధంగా మళ్ళా సెవెన్ సెవెన్ టూ సిక్స్ పాట్నా నుంచి కాచిగూడకి జనవరి ట్వంటీ సెవెన్ నాడు అక్కడి నుంచి మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ డే అరైవల్ అవుతుంది మనకి. అదేవిధంగా మనకి ఇంకో ట్రైన్ అండి సెవెన్ సెవెన్ జీరో వన్ అని గుంటూరు నుంచి స్టార్ట్ అవుతుంది నైట్ లెవెన్ ఓ క్లాక్ జనవరి ట్వంటీ ఫోర్త్కి ఆజంగఢ్కి. అదేవిధంగా సెవెన్ సెవెన్ జీరో టూ అని మళ్ళీ అక్కడ ఈవినింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి డిపార్చర్ అండి ఆజంగఢ్ నుంచి గుంటూరు కోసము. మనకు అదేవిధంగా అండి seven seven two six departure అండి. ఇది పాట్నా నుంచి బయలుదేరేసి కాచిగూడకి జనవరి ట్వంటీ సెవెంత్కి అక్కడ స్టార్ట్ అవుతుంది మార్నింగ్ లెవెన్ థర్టీకి అక్కడి నుంచి. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ దాకా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి మనకి ఇది. ప్రయాగ్రాజ్లో మీకు ఇంకోటి ఏంటంటే జన్ ఆశ్రయ స్థలం అని ఉంటుందండి, సెక్టారు వన్ అదేవిధంగా సిక్స్ అని. అక్కడైతే మీకు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, రిజిస్ట్రేషన్ ఉంటుంది మీకు. అయితే సెక్టార్ ఇంకోటి ఏంటంటే దాంట్లో సెక్టార్ వన్లో ఆపోజిట్ మనకి దాని ఎదురుగా ఓం నమః శివాయ అని చెప్పేసి స్వచ్ఛంద ప్లేస్ ఉందండి. దాంట్లో అయితే మీకు ఫ్రీ ఫుడ్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకి ఎంతోమంది అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారండి, శాస్త్రి గారు ఇట్లా కనుక్కోవచ్చు ఎవరైనా తెలిస్తే వారు కూడా మీకు ఫ్రీగా అకామిడేషన్ ఇట్లా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మీరు ప్రయాగ్రాజ్లో జంక్షన్లో దిగినప్పుడు అండి అక్కడ మీకు పాట్స్ కూడా ఉంటాయి జనరల్గా. ఆ పాట్స్లో ఏంటంటే గ్రీన్ కలరు కపుల్ కోసం అని, పింక్ కలరు లేడీస్ కోసం అని చెప్పేసి, ఆరెంజ్ కలర్ జెంట్స్ కోసం అని చెప్పేసి పాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఛార్జెస్ ఉన్నాయండి. సో ఛార్జెస్ కూడా అరౌండ్ వన్ ఫిఫ్టీ నుంచి ఏమో ఛార్జ్ చేస్తున్నారు. సో అది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే పర్లేదండి మీకు ఎవరికైనా కూడా.
సో కుంభమేళకి అందరూ జాగ్రత్త, హ్యాపీగా వెళ్ళి మంచి దర్శనం చేసుకొని మళ్ళీ సంతోషంగా బ్యాక్ రండి. ఇది దేవుళ్ళు రాక్షసుల మధ్యలో జరిగిన ఒక చిన్న పోరాటం అండి అమృతం కోసము. దాంట్లోని ఒక నాలుగు బిందువు చుక్కలు అనేది ఈ ఈ మన భారత భూభాగం భూభాగంలో పడ్డాయన్నమాట. అవే ఫస్ట్ వచ్చేసి మనకి పడ్డ ప్లేస్ ఏంటంటే హరిద్వారు, మన అలహాబాదు, ప్రయాగ్రాజు, తర్వాత వచ్చేసి మనకి నాసిక్, ఉజ్జయిన్ అండి. ఈ నలభై ఐదు రోజుల్లో కూడా మనకి యాక్చువల్గా ఏంటంటే షాహీ స్నానాలు అంటారు కండి. అంటే థర్టీన్త్ జనవరి రోజు ఏదైతే స్టార్ట్ అయిందో ఫస్ట్ డే, సో ఈ ఆ రోజు చేస్తే అంటే అన్ని రోజులు మంచిదైనా కూడా ఈ ప్రతి ఆరు రోజులు మాత్రం చాలా ముఖ్యమైనవి అండి. పదమూడో రోజు చాలా ముఖ్యమైనది అన్నారు. తర్వాత fourteenth January, twenty ninth January, February third, February twelve, మళ్ళీ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ అండి. సో ఈ ఆరు రోజులు కూడా చాలా చాలా ముఖ్యమైన రోజులు ఈ మనకు ఉన్న నలభై ఐదు రోజుల్లో. సో మీకు అక్కడ అకామిడేషన్ అండి, మీకు టెంట్ సిటీ అని చెప్పేసి మనకి రెయిన్ బసేర్లో ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ డార్మెటరీస్ ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కంపల్సరీగా. మీ ఐడి కార్డు ఒకటి, ఆధార్ కార్డు అది తీసుకెళ్ళాలి కంపల్సరీ మీతోని. ఇంకో విధంగా ఇంకోటి ఏంటంటే మీరు టెంట్స్ కానీ బుక్ చేసుకోవాలంటే I IRTCT IRCTC కానీ కుంభమేళ వెబ్సైట్ ఉంటుందండి, వాటి ద్వారా బుక్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి వస్తుంది, మీరు చూసుకోండి ఒకసారి. అదేవిధంగా మీకు ఫ్రీ అకామిడేషన్కి వచ్చేసి మనకి రామకృష్ణ మిషను, సత్యసౌధ దర్బారు, అఖిల భారతీయ అఖండ పరిషత్తు, దీనానాథ్ ఆశ్రమం, వీటిలలో మీకు ఫ్రీ అకామిడేషన్ కోసము ట్రై చేయొచ్చండి. వీటిల్లో కూడా మీకు ఛాన్సెస్ ఉన్నాయి మీకు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ వచ్చేసి మహాకుంభమేళా అని చెప్పేసి యాప్ ఉంటుంది మీకు. అదేవిధంగా ఐఆర్సిటీసీ టూరిజము డాట్ కాము, ఇంకోటి ఏంటంటే U P S T C dot government dot in. So ఈ మూడిట్లలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో జన ఆశ్రయ స్థలం అనేది మనకి ఎంత లేదన్నా కూడా అంటే ఒక ముప్పై నుంచి నలభై వరకు మనకి ప్రయాగ్రాజ్లో ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నాయి. సో కాబట్టి మీరు ఒకసారి గూగుల్ మ్యాప్స్లో వాటిలో చెక్ చేసుకోండి వెళ్ళే ముందే, ఎందుకంటే అక్కడ చాలా పెద్దదిగా అండి ఏరియా, చాలా కష్టం అవుతుంది దొరకడము. చాలామంది తిరుగుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఎంత లేదన్నా కూడా పదిహేను వందల నుంచి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు మనకి దాంట్లో బెడ్స్ అనేది ఇండివిజువల్గా అరేంజ్ చేయడం జరిగింది. కానీ చాలా కోల్డ్ ఉంటుందండి అక్కడ, చాలా చలిగా ఉందంటే. కాబట్టి వెళ్ళే వాళ్ళు మాత్రం మరి మీరు చూసుకుంటే పెద్ద మనుషులు ఎవరున్నా కూడా, ఎందుకంటే అది టెంట్లో పండుకోవడం అలా అంటే అంత ఈజీ కాదండి, చూసుకోవాలి జాగ్రత్త మీరు.
సో జనాశ్రయ అనేది మనకి అక్కడ కూడా పరేడ్ గ్రౌండ్ అని ఉంటుందండి ప్రయాగ్‌రాజ్‌లో. సో మీరు గూగుల్లో చెక్ చేసుకోండి, చాలా పెద్దది పరేడ్ గ్రౌండ్ అని చెప్పేసి అక్కడ కూడా. సో దాంట్లో ఒకసారి చూసుకుంటే మీకు ఆ సరౌండింగ్లో దొరికిపోతుంది మీకు.